యూనివర్సిటీ రెండు వేల ఇరవై మూడు డిగ్రీ ఫలితాల్లో సన్ ఇంటర్నేషనల్ విజయ భేరీ. Bachelor of hotel management లో university first rank, second rank, third rank. B S C food and nutrition లో university first rank, second rank, third rank. B Com computers లో university first rank, second rank. బీబీఏలో university second rank, third rank సాధించడం సన్ ఇంటర్నేషనల్ విద్యార్థులకే సాధ్యం. Sun International, Visakhapatnam, Hyderabad, eight five seven five seven nine five seven five seven.
అక్కడ పాస్టర్ గారి దగ్గర చదువుతున్నారు.
ఆ.
అదే కానీ ఇలా జరిగాయని మనకు తెలవట్లేదు. కానీ
ఉమ్.
ఇదే హై స్కూల్లో కొందరు చదువుతున్నారు. మమ్మల్ని ఇంట్లోకే స్కూల్లోనే చదువుతున్నారు కొందరు మంది.
ఉమ్.
ఒక్కళ్ళు బాగులేరు, అందరు పాడైపోయారు. పిల్లలు అంతా మొత్తంగా ఇలా పాడైపోతున్నారు.
కాదు, అసలు ఎలా జరిగింది?
అది భోజనం పెట్టంట అక్కడ ఈ కోటల నుంచి తెచ్చి బిర్యానీ పెట్టారంట.
ఆహా, ఏ ఊరు చదువుతున్నారు? ఏ
ఈ పాస్టర్ గారు లేక పెట్టారంట అది హాస్టల్లో.
ఆహా, హాస్టల్లోనా? కాదు, ఏ ఊరు స్కూలు, ఏ ఊరు హాస్టల్?
అది కోటర్ల మండలం పంద్రపోటు గొట్టివాడ పంచాయతీ దగ్గరే ఉంటాయి.
ఆ,
ఆ ఊర్లోని కాలేజీ పట్నం అనేసి ఉంటుంది.
Kailasapatnam.
College పట్నం,
Kailasapatnam hostel, Kailasapatnam school.
college పట్నం School, high school.
అది గ- ప్రైవేట్ స్కూలా, గవర్నమెంట్ స్కూలా?
పక్కన వెళ్ళి అక్కడ భోజనం చేస్తారు, పక్కన వెళ్తారు స్కూల్కి.
అది స్కూలు గవర్నమెంట్దా, ప్రైవేట్దా?
గవర్నమెంట్ది, గవర్నమెంట్ది
గవర్నమెంట్దేనా? ఇక్కడ కైలాసపట్నం స్కూలు.
స్కూలు, స్కూలు.
ఆ, కైలాసపట్నం స్కూలు. ఆ, ఈ పాప పేరు ఏం పేరు?
భవాని గమ్మెల్లి భవాని Eighth Eighth.
ఇంటి పేరు? గెమ్మెల్ భవాని. ఏ ఏ క్లాస్ చదువుతుంది? Eighth class. Eighth class అంటే పదమూడు సంవత్సరాలు ఉంటుందా? పదమూడు సంవత్సరాల వయసు ఉంటుంది. ఎన్ని గంటలకు చనిపోయింది?
నాలుగు గంటలకు ఉదయం, ఉదయం నాలుగు గంటలకు తెల్లవారుగా.
నిన్న స- ఈరోజు ఉదయం. అయితే నిన్న తీసుకొచ్చారా?
నిన్న తీసుకొస్తే తెల్లవారగా ఇక్కడ.
ఇప్పుడు ఇంటి దగ్గరే చనిపోయారు. ఎందుకంటే ఇది ఫుడ్ తిన్న తర్వాత వీళ్ళకి పేరెంట్స్ వచ్చారు కాబట్టి పేరెంట్స్ రావడం వల్ల కొంచెం పేరెంట్స్కి వెళ్ళాలనే ఉద్దేశంతో ఉంటారు. కొంతమంది ఇబ్బంది పడి కూడా వెళ్ళారు, దానివల్ల ఇది జరిగింది. కాబట్టి మరి ఈ ముగ్గురు కూడా వాళ్ళ దగ్గరే చనిపోయారు.
ప్రస్తుతం ఇంకా తీసుకొస్తున్నారు, విజయ చిన్నలు తీసుకొస్తున్నారు.
అలాగా కొంత కొంతమంది వస్తుంటే కొంతమంది అలాగా చేస్తారు.
Thank you sir.
ఇంకా ఒక మంచి ఉద్దేశంతో పాస్టర్ గారు ఏంటంటే పరిశుద్ధ ఆశ్రమ వ్యవస్థ ద్వారా ఒక ఎనభై ఆరు మంది పిల్లల్ని తీసుకుని నడుపుతున్నారు. అందులో నిన్న మొన్న బిర్యానీ తినడం వల్ల మనకి దాదాపు ఇరవై ఏడు మందికి ఇబ్బంది పడ్డారు ఆ ఫుడ్ వల్ల. అందులో ముగ్గురు మాత్రం చనిపోయారు. అందులో ఇరవై నాలుగు మంది, ఈ ఇరవై నాలుగు మందిలో ఇప్పుడు హాస్పిటల్ ట్రీట్మెంట్లో మన దగ్గర ఒక నలుగురు ఉన్నారు. కేజీహెచ్కి ఆల్రెడీ నలుగురికి పంపించడం జరిగింది.
మిగతా పదహారు మంది ఇళ్లల్లో ఉన్నారు. వాళ్ళని మనము ఫోన్ ద్వారా కాంటాక్ట్ చేసుకుని వాళ్ళ ఆరోగ్య పరిస్థితులను మనం తీసుకుంటున్నాము. తీసుకొని వాళ్ళకి అవసరమైన విధానంలో వైద్యం వైద్యం అవసరమైతే వైద్యం తీసుకుంటున్నాము. లేని పక్షంలో వాళ్ళు మంచిగా ఉంటే వాళ్ళకి మరి కొద్దిగా ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటాం.
సార్ ఇప్పుడు.
నేను డాక్టర్ మేరీ జేన్ జయదేవి, బడితి సూపరింటెండెంట్ ఏరియా హాస్పిటల్ నర్సీపట్నం. ఆ, ఈరోజు మన ఏరియా హాస్పిటల్కి ఆ, పిల్లలు అబౌట్ ఎనిమిది సంవత్సరాల నుంచి పది సంవత్సరాల పిల్లలు ఒక పద్నాలుగు మంది రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా శనివారం వాళ్ళు ఆ, అంటే ఆ, పాడైపోయిన రైస్ తిన్నారు తెలియదు, మొత్తానికి బిర్యానీ తిన్న తర్వాత వాళ్ళకి వాంతులు విరోచనాలు వచ్చాయని చెప్పారు. వాళ్ళందరూ కూడా మాకు హాస్టల్ నుంచి అయితే రాలేదు, నా ఇళ్ళ దగ్గర నుంచి వచ్చారు. చింతపల్లి, టంగుటూరు, ఆ, ఇంకా కొంతమంది కేఎంపల్లి ఏరియాలోని అక్కడి నుంచి వచ్చారు. ఆ, పద్నాలుగు మందిని అందరినీ కూడా స్టెబిలైజ్ చేసాము. దాంట్లోని ఆ, ఏడుగురు కొంచెం పరిస్థితి ఆ, బాగలేదని వాళ్ళందరినీ కూడా కేజీహెచ్ సపరేట్ పిల్లల వార్డుకి పంపించడం జరిగింది. ఆ, ఇంకా ఇప్పుడు ఏడుగురు కూడా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఆ, వాళ్ళ పరిస్థితి ఆ, చూస్తూ ఉన్నాం. ఏమైనా సీరియస్గా ఉంటే వాళ్ళు కూడా రిఫర్ చేసే రీతిలో ఉన్న అవకాశం చూస్తున్నాం. Thank you.